హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒకప్పుడు పెద్దవాళ్ళు మాత్రమే మతిమరుపుతో బాధపడేవారు. ఇప్పుడు అలా కాదు, అందరికీ జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. దీనికి ఒత్తిడి, ఆందోళనే ముఖ్య కారణం. యోగా, వ్యాయామాలతో చాలా వరకు ఒత్తిడి తగ్గుతుంది. మెదడు ఉత్సాహంగా పనిచేయాలంటే జీవనశైలి కూడా సరిగ్గా ఉండాలి. రాత్రి పదింటిలో పడుకుని ఉదయం ఐదింటికల్లా నిద్రలేవాలి. దాంతోపాటు ఆహార పదార్థాలను, ఇప్పుడు నేను చెప్పబోతున్న ఆహార పదార్థాలను క్రమం తప్పకుండా తింటూ ఉండాలి. ఆకలి తీరితే చాలనుకొని అన్నంలో పచ్చడో రసమో కలిపి తినడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ప్రోటీన్లు ఉన్న పప్పు ధాన్యాలు తినాలి. మంచి పోషకాహారం అందితే మెదడు చురుగ్గా పనిచేస్తుంది. Omega three fatty acids, anti oxidants ఉన్న బాదం, పిస్తా, వాల్నట్స్, జీడిపప్పు లాంటివి తినడం వల్ల మెదడులో కణాలు పాడుకావు, దాని పనితీరు మెరుగవుతుంది. బ్రొకోలీలో మెదడుకు చాలా అవసరమైన కే విటమిన్ విస్తారంగా ఉంటుంది. ఇది జ్ఞాపక శక్తి తగ్గకుండా కాపాడుతుంది. నేరేడు, స్ట్రాబెర్రీస్, రేగిపళ్ళు, ఉల్లి, వెల్లుల్లి, అవకాడాల్లో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఇవి మెదడు పనితీరు బాగుండేలా చేస్తాయి. అప్పుడప్పుడు డార్క్ చాక్లెట్ తిన్నా మెదడు పనితీరులో సమస్య రాదు. చివరగా మరో విషయం మీరు గుర్తుంచుకోవాలి ఖచ్చితంగా. ఏదో తప్పదన్నట్లు కాకుండా ఆస్వాదిస్తూ తినడం వల్ల ఆహారం చక్కగా వంటబడుతుంది. నిదానంగా నమిలి మింగి తినాలి. హడావిడిగా ఏదో అయిపోయింది, మనం తినేసాము అనుకుంటే కుదరదు మిత్రులారా. ఒకసారి గమనించండి.